టైంకి భోజనం చేస్తా. ఒక చిన్న పదార్థం నచ్చిందంటే అది పూర్తిగా అయ్యే వరకు తినేస్తాను.
హ్మ్. హ్మ్.
చాలా ఇష్టం తీరే వరకు తినేస్తాను. ఒక మైసూర్ పాకు ఉంది, ఎగ్జాంపుల్ చెప్తున్నాను.
హ్మ్.
ఒక స్వీటు, స్వీట్ ఎక్కువ తింటాను కానీ ఒక లిమిట్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
నాకు నచ్చింది ఒక రెండు పీస్ తినేస్తాను, మూడు పీస్ తినాలి, చాలు.
హ్మ్.
ఇంకా అది వచ్చిన తర్వాత వద్దు, ఇంకా దాని దగ్గరికి వెళ్ళకూడదు అన్నంత వరకు తినేస్తాను.
వెగటొస్తోంది.
మళ్ళీ దాని జోలికి వెళ్ళను.
హ్మ్.
అయిపోయింది కదా, తృప్తిగా తినేసావు కదా, ఇంకెందుకు అని నన్నే క్వశ్చన్ అడుగుతాను అనమాట.
అయిపోయింది.
అలాగే ఫుడ్ మాత్రమే కాదు, చాలా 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 వామ్ వాటర్ తాగుతూ ఉంటాను పీక్ సమ్మర్లో కూడా.
ఓహ్! ఆ!
చాలామంది నన్ను ఆర్టిస్ట్ మా కోస్టార్స్ అంటారు, అంత వేడిగా ఉంది, అంత వేడి నీళ్ళు ఎలా తాగుతావు అక్క అని. ఏమో చిన్నప్పటి నుంచి నాకు అది అలవాటు అయింది.
హ్మ్. ఓహ్!
వామ్ వాటర్ మనం బాడీలో ఉన్న ఫ్యాట్ని కరిగించేస్తుంది, స్కిన్ గ్లో అవుతుంది.
కరిగిస్తుంది అంట. హ్మ్.
అదే ఇందాక ఒక ఒక గోడ ఉంది, చిత్రం రాయాలంటే ఈ గోడ అన్న ఈ శరీరం బాగుంటేనే కదా చిత్రం రాయడానికి ఉండాలి, అందంగా ఉండాలి.
అవును. అదెంత స్వచ్ఛంగా కూడా ఉండాలి కదా! హ్మ్.
First love yourself. అప్పుడు మనం మన మీద ప్రేమ చూపించాలంటే మన అందంగా ఉండాలి, మన ఆరోగ్యంగా ఉంటే అందం బయటపడుతుంది. ఇది సీక్రెట్.
ఎన్ని లీటర్ల నీళ్లు తాగుతారు?
ఒక రోజుకి ఎలాగైనా ఫైవ్ టు సెవెన్ లీటర్స్ వరకు తాగేస్తారు.
అవునా?
ఒక షార్ట్కి వెళ్ళి వచ్చినాక మా వాళ్ళకి తెలుసు, మా స్టాఫ్ తెలుసు, ఒక షార్ట్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఒక రెండు గ్లాస్ నీళ్ళు పెట్టేస్తారు, కంపల్సరీగా ఉంటుంది.
ఇప్పుడు రెడీగా ఉంచాలి. ఆ!
ఆ ఫ్లాస్క్ అని లెక్క ఉంది, అది దానికి బాటిల్ బాటిల్ వెళ్తూనే ఉంటుంది.
యూజువల్.